రాధాకృష్ణులు భజించకపోతే ఏమవుతుంది? Knowingly drinking poison. కాబట్టి మనం అదృష్టవంతులు అండి. We are the most fortunates. చాలా గర్వంగా ఉండాలి, చాలా వినయంగా ఉండాలి, చాలా సంతోషంగా ఉండాలి. 24 గంటలు ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి, ఈ తపనతో ఉండాలి. ప్రభుపాద వారు కోరుకున్న పని మీరు చేస్తున్నారు. Really are blessed people. Really ఎంత ఆనందం! ఇలా కదా జీవించాలి, జీవితానికి సార్థకత ఇది కదా, ఇది కదా పరమార్థం. ఓ మనిషి తనను తాను తెలుసుకోవడానికి ప్రయత్నం చేయడానికి ప్రభుపాదుల వారు మనకి ఎంత ఇచ్చి వెళ్ళారు. I gave everything. My philosophy, this can make a bum into Paramahamsa. Bum అంటే పనికి మాలోడు అంటారు కదా, వాణ్ణి తీసుకురా, వాణ్ణి పరమహంసం చేస్తుంది. That is Krishna consciousness. Prabhupada అంత ఇచ్చారు. లేకపోతే ప్రపంచంలో ఎంత ఎంతండి, ఎంత ఎంత మార్పు. మీరు ఒకసారి రాధికా దాస్ అని కొడితే ఆయనకి ఇన్స్పిరేషన్ మనమే కదా. పెద్ద చర్చది, చాలామంది ఇలా చూడాలి, ఇది స్టెప్స్ స్టెప్స్. రాధే రాధే గోవింద అసలు పాడుతుంటే కళ్ళనీళ్ళు వచ్చేస్తాయి. ఎలా పాడేస్తారు అసలు, అసలు ఎంత ఆ సీతారామ అలాగే పాడతాడు, ఈ రాధే రాధే ఇంకా అసలు అద్భుతం, అద్భుతం. ఇంకా అది ఎంత ఆనందం అండి అలా పొందడానికి కదా. అలా మేము ఇస్కాన్ జాయిన్ అవ్వడానికి ముందే కొన్ని విన్నాం, మీరు విన్నారు లేదో. ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణ ముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. వెనకాల అలా సన్నగా తీసుకొస్తుంది, గుండె అట్లా నీరైపోతుంది. యాక్చువల్లీ ఎవరికైనా అమెరికా అంటే పెద్ద బిల్డింగ్స్ భోగం కనపడదు కదా, నాకు అది ఏం కనపడవు. నాకు ప్రభుపాద నడిచిన వైకుంఠం కనపడుతుంది. ప్రభుపాద నడిచారుగా. My spiritual grand spiritual master walk that land that's become turn into Vaikuntha.
నేను అమెరికా వెళ్తే కేవలం ప్రభుపాద నడిచారు కాబట్టి వెళ్తాను అంతే, నాకు మరో ఆశ లేదు. ప్రభుపాద అలా నడుస్తూ ఉంటే వెనకాల నుంచి ప్రభుపాద కీర్తన వస్తూ ఉంటుంది. కృష్ణోత్కీర్తన గాననర్తన పదం ప్రేమామృతాంబోని ధీరాధీర విశేషకు కరుణయా నందే నమత్తాలికో వందే రూప సనాతనో రఘుయుగో శ్రీ జీవ గోపాలకం. ప్రభుపాద అలా నడుస్తూ ఉంటే వెనకాల ఆయన కీర్తనే వస్తూ ఉంటే అసలు మనస్సు ఇంకెక్కడ ఉంటుంది చెప్పండి. అసలు ప్రభుపాద ఎంత ప్రాణం మళ్ళీ ప్రభుపాద ఒక కీర్తన 3-4 ట్యూన్లో పాడతారు. ఎంత ఇచ్చేయాలండి, ప్రభుపాద రుణం తీర్చుకోగలమా? అందుకని ప్రభుపాద గురించి వినండి, ప్రభుపాద గురించి చదవండి, ప్రభుపాద చెప్పింది చేయండి. ప్రభుపాదను సంతోషపెట్టడానికి మనం ఏం చేయగలం? How I can please my spiritual master, ఇదొక్కటే ఉంటే చాలు, ఇదొక్కటి ఉంటే చాలు, అన్నీ ఇచ్చేస్తాను. స్వరూపధామ సార్వభౌమ భట్టాచార్య చెప్పారు, మనం 10 కోట్ల జన్మలు ఎత్తి ఒక్క క్షణం కూడా వ్యర్థం చేయకుండా 10 కోట్ల జన్మలు కృష్ణుని సేవ చేసినా కూడా మన రుణం తీరదు. అంత ఇచ్చాడు మన కృష్ణుడు, అంత ఇచ్చాడు. మనకు ఆ కృతజ్ఞత లేకపోతే, ఆ లక్ష్యశుద్ధి లేకపోతే చిన్న చిన్న వాటికి కదిలిపోతాం, భగవంతుణ్ణి భక్తుల్ని వదిలిపోతాం. అందుకని ఆ క్షణంలో వచ్చిన కోపం కాదు. మొన్న ఎవరో యూట్యూబ్లో ఫేస్బుక్లో నువ్వు పలానా వాళ్ళ ముందు సాష్టాంగ పడ్డావు అని నన్ను వెకిలిగా కామెంట్ చేశాను. ఎస్, అది నా గర్వకారణం. అటువంటి మహాత్ముల ముందు నేను సాష్టాంగం చేయడానికి, మళ్ళీ మళ్ళీ పడ్డానికి నేను సిగ్గుపడ్డాను. అది నాకు గర్వకారణం. నేను ఇందాక అన్నాను అక్కడ, ఈ వంపు మనల్ని కంపు కాకుండా కాపాడుతుంది. ప్రభుపాద వారు ఎవరు శిష్యుడితో చెప్పారు ఏమని? Whenever you see your guru 100 times in a day.